లెటర్ చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అజయ్ అయితే ఈ లెటర్ రాసింది ఎవరో తెలుసుకుంటే మనం వాళ్ళని గట్టిగా నిలదీసి అడగవచ్చు. అయినా వెన్నెల కృష్ణలను విడదీయాలని ఎవరికి ఉంటుంది అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వైష్ణవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఎవరైనా సరే ఈ లెటర్ రాసింది ఎవరో మనం తెలుసుకుందామని చెప్పి ఇలా ఓపెన్ చేస్తూ ఉంటాడు. అది చూసి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి, మామయ్య ఆగండి మామయ్య, ఎందుకు నేనున్నాను కదా, నేను ఎలాగైనా సరే ఆ లెటర్ రాసింది ఎవరో తెలుసుకొని వాళ్ళ పని పడతాను, ఇలా ఇవ్వండి అని చెప్పి అంటుంది. అది వినగానే అజయ్ అయితే, సరే వైష్ణవి, నువ్వు ఎలాగో పోలీస్ ఆఫీసర్ కదా, నువ్వు అలాంటి వాటిలో ముందుంటావు, ఇదిగో తీసుకో అని చెప్పి ఇస్తాడు. ఇక వెన్నెల చేతిలో పెడితే వెన్నెల వరలక్ష్మి చేతిలో పెడుతుంది. ఇక వరలక్ష్మి వైష్ణవికి ఇస్తుంది. ఇక వైష్ణవి అది అందుకోగానే అమ్మయ్య అని చెప్పి అది తీసుకొని జోబులో పెట్టేసుకుంటుంది. అయినా సరే వెన్నెల కృష్ణ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది, కృష్ణతో కలిసి జీవితాంతం కలిసి జీవించాలని తనైతే ఎన్నెన్నో ఆశలు పెట్టుకుంది. ఇలా చేయాలనుకున్నది ఎవరు అని చెప్పి అక్కడ ఉన్న సుధా అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఆ మాట వినగానే చాలా బాధపడుతూ తనైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అయితే నువ్వేం బాధపడకమ్మా, నీకు కృష్ణకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి వరలక్ష్మి వెన్నెలకి నచ్చజెప్తూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే ఆ లెటర్ తీసుకొని తన జోబులో పెట్టేసుకుని చాలా కోపంతో రగిలిపోతూ ఎలాగైనా సరే వాళ్ళ పెళ్లి జరగనివ్వను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సుధా మాత్రం పాపం అలా ఎవరు చేయాలనుకున్నారో ఏంటో, వెన్నెల కృష్ణలను విడదీయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టకు వైష్ణవి అని చెప్పి సుధా వైష్ణవితో అంటుంది. అది విని వైష్ణవి అయితే సరే అని చెప్పి అంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.